ఇంట్లో దీపాన్ని ఏ దిశలో ఉంచాలి మామూలుగా దీపారాధన విషయంలో ఎన్నో రకాల జాగ్రత్తలు వహించాలి అనేక రకాల నియమాలు పాటించాలని పండితులు చెబుతూ ఉంటారు లేదంటే పూజ చేసిన ఫలితం కూడా దక్కదని చెబుతూ ఉంటారు తెల్లవారు జామున మూడు నుంచి ఆరులోపు దీపారాధన చేయడం శుభకరం సూర్యాస్తమయం తర్వాత లక్ష్మి ఆరాధన చేసి దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి తూర్పు ముఖంగా వెలిగించే దీపం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి పడమర వైపు దీపం వెలిగిస్తే ఋణ బాధలు శని గ్రహ దోష నివారణ జరుగుతుంది ఉత్తర దిశగా వెలిగించే దీపం సిరి సంపదలు విద్య వివాహ ప్రాప్తికి దోహదం చేస్తుంది దక్షిణ దిశగా దీపారాధన చేయకూడదు దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు కష్టాలు దు ఖం బాధ కలుగుతాయి వాస్తు ప్రకారం ఇంట్లో వెలిగించే దీపానికి దిశలు ఖచ్చితంగా పాటించాలి తప్పు దిశలో ఉంచడం వల్ల జరగవచ్చు ఇంటికి పశ్చిమాభిముఖంగా వెలిగించాలి ఇది ఇంట్లోకి సానుకూలతను ఆహ్వానిస్తుంది దీపాన్నప్పుడు కింద పెట్టకూడదు దీపం కింద తమలపాకు లేదా ఏదైనా ప్లేట్ ఉపయోగించాలి మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు